హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, ప్రీవియస్ వీడియోలో మీకు చామంతి పూలు అనేవి ఎక్కువగా పూయాలి అన్నప్పుడు ఈ ప్లాంట్ అయితే చూపించాను కదా. మళ్ళీ మనం పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఇలా గనక ప్రూన్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ సీజన్కి అయితే ఖచ్చితంగా మొక్క అయితే ఉంటుందండి. లేదు అని అలాగే వదిలేస్తామంటే గనక మొక్క పువ్వులతో కనుక వదిలేస్తే మొక్క అనేది అలానే ఉండిపోయి చనిపోతుందన్నమాట. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. అలాగే గార్డెనింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూస్తున్నారు కదండి, మొక్క అనేది కొత్తగా కొమ్మలు అనేవి ఎలా అయితే వచ్చేసాయో, మనం పువ్వులు ఏదైతే ఉన్నాయో దాని తర్వాత మీరు మొక్క చూసారు కదా, ప్రూన్ చేసేసుకున్నాం. అలా ప్రూన్ చేసుకున్నట్లయితే పక్క నుంచి కొత్త కొమ్మలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. ఇవి కొమ్మల ద్వారా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. కానీ కొమ్మలు పెట్టుకుంటే ఏంటంటే మీరు ముదురు కొమ్మలు అంటే పువ్వులు పూసేసిన కొమ్మలు ఉంటాయి కదండి, అవి పెట్టుకున్నట్లయితే వేర్లు అయితే రావండి. మీకు ఏదైతే లేత కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయో వాటిని మనం కొమ్మల కింద పెట్టుకుంటే తొందరగా వేర్లు అనేవి వస్తాయండి. ఫస్ట్ టైం కనుక ట్రై చేస్తూ ఉంటే కనుక ఇసుకలో అయితే కొమ్మలు పెట్టుకుంటే వితిన్ వారం రోజులకే వేర్లు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా వీటికి మొగ్గలు అయితే ఉన్నాయండి, పువ్వులు కూడా పూస్తున్నాయి అన్నమాట. మనం ప్రూనింగ్ అనేది పువ్వులు ఒకసారి అయిపోయిన తర్వాత ప్రూన్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఇలా చిగుర్లు అనేవి వచ్చి మళ్ళీ కూడా మనకి ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా పువ్వుల సీజన్ని మనమే పెంచుకోవచ్చు అనమాట. కానీ ఏంటంటే ఇలా పక్క నుంచి కూడా కొమ్మలు అనేవి మొక్కలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదండి. కానీ వీటిని సెపరేట్ అనేది అప్పుడే చేయకండి. ఎండ అనేది ఎక్కువగా ఉంటే గనక మొక్కలు అనేవి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా మీరు సెమీ షేడ్లో అయితే మొక్కలను అయితే ఉంచుకోండి. ఇలా కొమ్మలు వచ్చిన తర్వాత మీరు కొమ్మల ద్వారా పెంచుకోవాలి అంటే కనుక కటింగ్స్ పెట్టినట్లయితే కొంచెం ఎండ తీవ్రత అనేది తక్కువగా ఉన్న ప్లేస్లో అయితే పెట్టుకోవాలండి. కొమ్మలు పెట్టుకున్న తర్వాత నీడలో అయితే పెట్టుకోవాలండి. కొమ్మలు ఎలా పెట్టుకోవాలి పర్ఫెక్ట్గా అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తానండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసారు కదా, ప్రీవియస్ వీడియోలో మనం ప్రూన్ చేసుకున్నది కూడా ఈ కొమ్మలైతే ఉన్నాయి చూడండి. అలాగే వాటరింగ్ విషయానికి వచ్చేటప్పటికి రోజు కూడా వాటరింగ్ అనేది తప్పకుండా ఇవ్వాలి అండి. ఆకులు పైనుంచి పోయకూడదు అనమాట. మొదలు ఏదైతే ఉందో అక్కడ మాత్రమే వాటరింగ్ అనేది ఇవ్వాలి అండి. అలాగే ఈ మొక్కకి చూపించాను కదండి, ఇంకా మొగ్గలైతే కొత్తగా వస్తున్నాయి కదా. ఇలా వస్తూ ఉంటే కనుక పొటాషియం ఫెర్టిలైజర్ కానీ, ఎన్పీకే ఫెర్టిలైజర్ కానీ, లేదా ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్స్ ఇలా ఇస్తూ ఉంటాం కదండి.
ఇలా మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. లేదు మీకు మొగ్గలు ఏం లేదు, జస్ట్ ఆకులు అనేవి వస్తున్నాయంటే నైట్రోజన్ ఫర్టిలైజర్ కూడా ఇచ్చుకోవచ్చండి. కాఫీ పౌడర్ది, టీ పౌడర్ది లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి తయారు చేస్తూ ఉంటాం కదా, అలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటే మంచిగా హెల్తీగా అనేది ప్లాంట్ అనేది వస్తుందండి. ఒక్కసారి మనం తెచ్చిపెట్టుకుంటే ఆ మొక్క అనేది పువ్వులు పూసిన తర్వాత చనిపోతూ ఉంటుంది అంటారు కదా, అలా కాకుండా ఆ పువ్వులు పూసేసిన తర్వాత ప్రూనింగ్ అయితే చేసుకున్నామంటే ఖచ్చితంగా ఇలా చిగుర్లు అయితే వస్తాయండి. ఏవైతే లేత కొమ్మలు వస్తాయో వాటి నుంచి కటింగ్స్ పెట్టుకున్నా కానీ మనకి వేర్లు అయితే ఖచ్చితంగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని విషయాలు గార్డెనింగ్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. గార్డెనింగ్ సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.